అందరికీ నమస్కారం. పవన్ పై పచ్చి బూతులు, తీవ్ర కోపంలో ఫ్యాన్స్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా పవన్ పై ఎందుకు అంత పచ్చి బూతులు తిట్టారో, ఎవరు తిట్టారో అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గతంలో ఆయన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నారా లోకేష్, ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్పై అనుచిత పదజాలాన్ని ఉపయోగించారని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కడప, బాపట్ల, మంగళగిరి, అనంతపురం, చిత్తూరు, శ్రీకాకుళం జిల్లాలో పోసానిపై కేసులు నమోదయ్యాయి. గతంలో ఆయన చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై న్యాయపరమైన చర్యలు చేపట్టాలని పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. అయితే హైదరాబాదు ప్రెస్ క్లబ్లో జరిగిన ఓ సమావేశంలో పోసాని చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదంగా మారాయి. పవన్ కళ్యాణ్ భార్య, పిల్లల గురించి రాయలేనంత దారుణమైన భాషను ఉపయోగించారని జనసేన అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ విభేదాలను వ్యక్తిగతంగా తీసుకుని కుటుంబ సభ్యులను అవమానించడం సమంజసం కాదని పలువురు అభిప్రాయపడుతున్నారు. సోషల్ మీడియాలో కూడా ఈ వ్యవహారం పెను చర్చనీయాంశంగా మారింది. పోసాని ప్రవర్తనను తీవ్రంగా ఖండిస్తూ జనసేన శ్రేణులు ఆయనపై మరింత కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఈ వివాదం నేపథ్యంలో పోసాని కృష్ణమురళి భవిష్యత్తు అనిశ్చితంలో పడినట్లయింది. రాజకీయ వ్యవహారాల్లో వ్యక్తిగత విమర్శలకు స్థానం ఉండకూడదని పలువురు విశ్లేషకులు సూచిస్తున్నారు. సమాజంలో పేర్కొన్న వ్యక్తులు సంయమనం పాటించాలి, ప్రజలకు మంచి సందేశాన్ని అందించాలి అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే ప్రస్తుతం పోసాని అరెస్టు కావడంతో రాజకీయ వర్గాల్లో చర్చలు నడుస్తున్నాయి. ఈ వ్యవహారంపై అధికార వైసీపీ నుంచి అధికార ప్రకటన వస్తుందా అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. Thank for watching, friends.